హలో ఎవరివన్ వెల్కమ్ బ్యాక్ టు అన్షు టోకీస్ ఈరోజు మనం చూడబోతున్నాం తులసి కలెక్షన్ వల్ల లేటెస్ట్ శారీ కలెక్షన్ అండి ఈరోజు వీడియోలో మీ అందరికీ కూడా ఫ్యాన్సీ సారీస్ కలెక్షన్ షేర్ చేస్తున్నాము వీడియో మొత్తం చూడండి మంచి కలెక్షన్ ఉన్నాయి ఏ శారీ అయినా సరే త్రీ డబల్ నైన్ అండి తులసి కలెక్షన్ వాళ్ళు వచ్చి గుంటూరులో ఉంటారండి హ్యాండ్ స్టాక్ మెయింటైన్ చేస్తూ ఉంటారు హోమ్ విజిట్ అయితే ఉండదండి మీకు ఏ శారీ నచ్చినా త్రూ ఆన్లైన్ పర్చేస్ చేసుకోవాల్సి ఉంటుంది మీకు ఏ సారీ నచ్చినా స్ప్రిమిస్క్రోల్ అవుతాత నెంబర్కి కాంటాక్ట్ చేసేయండి మేడం వాళ్ళకి వాట్సాప్ గ్రూప్ అలాగే యూట్యూబ్ ఛానల్ ఉన్నాయండి రెండు లింక్స్ కూడా డిస్క్రిప్ డిస్క్రిప్షన్లో మెన్షన్ చేశాము మీరు అందులో కనుక జాయిన్ అయ్యారంటే మీకు డైరీ కూడా అప్డేట్స్ ఇచ్చేస్తారు ఇంకేమాత్రం లేట్ చేయకుండా కలెక్షన్ చూసేద్దామండి ఈ రోజు కలెక్షన్ వచ్చేసి ఇవన్నీ మనకి ఇమిటేషన్ పట్టు సారీస్ అండి అసలు ప్రైస్ అయితే మీ అందరికి చాలా చాలా రీజనబుల్ ప్రైజ్ లో అయితే మీ అందరికి రెడీగా ఉంది స్టాక్ అయితే సారీ కాస్ట్ వచ్చేటప్పటికి ఓన్లీ త్రీ నైన్టీ నైన్ అండి షిప్పింగ్ అనేది అడిషనల్ సిబోడీ ఆప్షన్ అయితే లేదు ఓన్లీ ఆన్లైన్ పేమెంట్ ఫోన్పే జీపే అలాగే మంచి మంచి కలర్స్ ఉన్నాయి కావాల్సిన వాళ్ళు కొంచెం ఎయిర్లీగా అయితే బై చేసేసుకోండి ఒక్కొక్క దాంట్లో మనకి టూ పీసెస్ ఉన్నాయి ఒక్కో దాంట్లో సింగిల్ ఉన్నాయి ఒక్కొక్క దాంట్లో ఫోర్ పీసెస్ కూడా ఉన్నాయి నేను అన్ని వీడియోలో క్లియర్గా మెన్షన్ చేస్తున్నాను ఎవరికి ఏది నచ్చితే అది వెంటనే అయితే బై చేసేసుకోండి ప్రైస్ వచ్చేటప్పటికి త్రీ నైంటీ నైన్ అండి ఇది అయితే కలర్ విత్ రెడ్ కాంబినేషన్లో అయితే వస్తుంది ఇలా మనకి చిన్న బోర్డర్ అంటే చిన్న ఫ్లవర్ టైప్ అయితే వస్తుంది పైన బోర్డర్ వచ్చేసి స్మాల్ బోర్డర్ అనమాట వీవింగ్ బోర్డరే శారీ అంతా సెల్ఫ్ వేవింగ్ అండి అసలు చాలా మెత్తగా ఉంది గుచ్చుకోవడం కానీ రఫ్గా ఉండడం కానీ ఏమి ఉండదు అండ్ పళ్ళు పళ్ళు ఏ కలర్ అయితే వస్తుందో బ్లౌజ్ కూడా అదే వస్తుందండి కావాల్సిన వాళ్ళు మాత్రం కొంచెం ఎర్లీగా అయితే బై చేసుకోండి నెక్స్ట్ సారీ చూసేద్దాం మంచి గ్రీన్ అండ్ రాయల్ బ్లూ కలర్ కాంబినేషన్ అండి ఓవరాల్గా శారీ లుక్ అయితే ఇది కూడా చాలా చాలా బాగుంది ప్రైస్ వైజ్ కూడా వెరీ వెరీ రీజనబుల్ అండి చాలా మెత్తగా ఉంటుంది క్లాత్ కూడా నేను గా మీకు పట్టుకొని చూపిస్తాను క్లాత్ చూసుకోండి చాలా మెత్తగా ఉంటుంది రఫ్ అండ్ టఫ్ కి కూడా బాగుంటుంది ఎక్స్పెషల్లీ పెట్టుబడులకు బాగుంటుందండి ప్రైస్ వైజ్ కూడా మీకు వెరీ వెరీ రీజనబుల్గా వస్తుంది కదా కావాల్సిన వాళ్ళు మాత్రం డైరెక్ట్గా అయితే కాంటాక్ట్ అవ్వండి ఏమంటే చిన్న వీవింగ్ డిఫెక్ట్ అండి ఓవరాల్ ఓవరాల్గా శారీస్ అయితే చాలా బాగున్నాయి అది కూడా ఒక్క శారీకి మాత్రమే కనిపించింది ఎక్కడైనా పోతే పోకపోవడం అంతే కానీ ఓవరాల్గా డ్యామేజ్లు కానీ ఇది కావని ఏం లేదు ఇన్ కేస్ ఏదైనా బ్లౌజ్ రాకపోయినా నేను వీడియోలో అయితే మెన్షన్ చేస్తాను వీడియో ఎక్కడ స్కిప్ చేయొద్దు అలాగే ఫస్ట్ టైం మన ఛానల్ ఎవరైనా కొత్తగా చూస్తున్నట్లయితే కంపల్సరిగా సబ్స్క్రైబ్ అయితే చేసుకోండి చూస్తున్నా కదా గ్రీన్ అలాగే లైట్ లెమన్ ఎల్లో బోర్డర్ అనమాట అండ్ సేమ్ యాజ్ యూజువల్ మనకి పళ్ళు వస్తుంది కాంట్రాస్ట్ పళ్ళు వస్తుంది అండ్ కాంట్రాస్ట్ బ్లౌజ్ వస్తుందండి దీనికైతే సెల్ఫ్ కలర్ బ్లౌజ్ అయితే వచ్చేసింది అది కూడా నేను క్లియర్గా వీడియోలో మెన్షన్ చేస్తున్నాను మీకు ఓకే అనుకుంటేనే బై చేసుకోండి తర్వాత బ్లౌజ్ కాంట్రాస్ట్ రాలేదు కదండి అంటే ఏం చేయలేము బ్లౌజ్ అయితే కొన్నిటికి సెల్ఫ్లో వచ్చేసాయి కొన్నిటి కాంట్రాస్ట్ వచ్చేసాయి ఇది కూడా మస్టర్డ్ అండ్ రెడ్ కాంబినేషన్లో ఇందాక స్మాల్ ఫ్లవర్ చూసాం కదా ఇది కొంచెం బిగ్ ఫ్లవర్ అనమాట ఏ సారీ కావాలి అనేది ఈ ఫ్లవర్ అనేది పడేటట్టు పిక్ అనేది తీయండి దాన్ని బట్టి నేను మీకు ఉంది లేనిది అవైలబిలిటీ చెక్ చేసుకొని చెప్పడానికి అయితే పాసిబుల్ అవుతుంది అండ్ బ్లౌజ్ ఏమొచ్చింది కాంట్రాస్ట్ వచ్చిందా సెల్ఫా సెల్ఫ్ బ్లౌజ్ వచ్చేసిందండి సేమ్ రన్నింగ్ బ్లౌజ్ అయితే వచ్చేసింది పళ్ళు డిఫరెంట్గా లైన్స్ అయితే వచ్చేసింది నెక్స్ట్ సారీ అయితే చూసేద్దాం లేట్ చేయకుండా చిలక పచ్చకి మనకి కింద రత్నావళి గ్రీన్ అండి అండ్ పళ్ళు వచ్చేసి మస్టర్డ్ కలర్ అండ్ బ్లౌజ్ కూడా సేమ్ యాజ్ యూజువల్ మనకి మస్టర్డ్ కలర్ బ్లౌజ్ అయితే వస్తుంది ఓవరాల్గా శారీ అయితే అవుట్ ఫిట్ అయితే చాలా చాలా బాగుంది మంచి వీవింగ్ అనమాట వీవింగ్ సారీ అండ్ బ్లౌజ్ కూడా డిజైనర్ బ్లౌజ్ వచ్చేసింది కదా లైన్స్లో జరి లైన్స్లో అయితే డిఫరెంట్ డిఫరెంట్గా ఉందండి సారీ ప్రైజ్ వచ్చేటప్పటికి త్రీ నైన్టీ నైన్ షిప్పింగ్ ఎక్స్ట్రా దట్టు మీకు చిన్న బోర్డర్స్ దట్టు గుచ్చుకోవట్లేదు మెత్తగా ఉన్నాయి క్లాత్ కూడా ఫ్లెక్సిబుల్గా ఉన్నాయి చిన్న చిన్న ఒకేషన్స్ కి వేర్ చేసుకోవడానికి బాగుంటాయి అలాగే పెట్టుబడులకు కూడా బాగుంటాయండి ఫ్రెండ్లీ బడ్జెట్ కాస్ట్ అని చెప్పాలి యాక్చువల్గా ఇవి ఫైవ్ ఫిఫ్టీ సిక్స్ హండ్రెడ్ కూడా అందరు పెడుతున్నారు బట్ మీ అందరికి రీజనబుల్ ప్రైస్ లో ఉండాలని చెప్పి నేను త్రీ నైంటీ నైన్ అయితే పెడుతున్నాను ఇవేంటంటే అమ్మవారికి పెట్టుకోవడానికి కూడా బాగుంటాయండి ఇప్పుడు వచ్చేది మనకి శివరాత్రి కదా కొన్ని చోట్ల ప్రతిష్టలు అది ఇది జరుగుతుంటాయి కదా అలా పెట్టడానికి కూడా ఈ శారీస్ అయితే ఫుల్ ఫ్లెక్సిబుల్ అండి కాస్ట్ వైజ్ అయితే వెరీ వెరీ రీజనబుల్ నాకు దీనికి మాత్రం క్లాత్లో ఎక్కడో జస్ట్ క్లాత్ కొంచెం పిగిలినట్లు అనిపించింది ఓవరాల్గా శారీ లుక్ అయితే చాలా బాగుంది నారాయణపేటలోనే ఇమిటేషన్ అనమాట ఇవన్నీ ఏంటంటే మనకి అమ్మ పెట్టుకోవడానికి కానీ లేదంటే ఇంట్లో చిన్న చిన్న అకేషన్స్కి వేర్ చేసుకోవడానికి బాగుంటాయి అండ్ దీనిది బ్లౌజ్ చూడండి మెరుగు కలర్ బ్లౌజ్ అయితే వచ్చేసింది ఓకే నెక్స్ట్ శారీ అయితే చూసేద్దాం ఇదిగో ఇక్కడ కనిపిస్తుంది కదా జస్ట్ ఈ శారీకి మాత్రమే నాకు కనిపించింది ఈ శారీకి కనిపించిందనే నేను క్లియర్గా మెన్షన్ చేశాను అంతేకాని అన్ని శారీస్కి అయితే లేదండి ప్రైస్ వైజ్ అయితే అసలు వెరీ వెరీ రీజనబుల్ త్రీ నైంటీ నైన్ ఓన్లీ షిప్పింగ్ ఎక్స్ట్రా అలాగే బ్లౌజ్లు ఉన్నాయి పళ్ళులు ఉన్నాయి నీట్ సింపుల్గా వేర్ చేసుకోవడానికి బాగుంటుంది ఆఫీస్కి వెళ్ళే ఎంప్లాయీస్కి కానీ చిన్న చిన్న ఫంక్షన్స్కి కానీ వేర్ చేసుకోవడానికి కూడా సింపుల్గా బాగుంటాయండి మనకి ఇన్ ఏదైనా ఏదైనా పోకపోయినా అదేంటంటే మనం ప్రెల్స్ పెట్టేస్తాం కాబట్టి ఫోల్డింగ్లో వెళ్ళిపోతుంది నెక్స్ట్ వన్ అయితే చూసేద్దాం ఇదైతే శారీ అయితే ఓవరాల్గా చాలా బాగుందండి మంచి మెరూన్ కలర్కి డబుల్ బార్డర్ అయితే వచ్చింది అలాగే పైన వచ్చేసి స్మాల్ బార్డర్ అయితే వచ్చింది కింద మనకి డబుల్ బార్డర్ అనమాట పెద్ద బార్డర్స్ అయితే వచ్చేసింది ఇది ఎక్స్పెషల్లీ లెహెంగాస్కి లాంగ్ ఫ్రాక్స్కి క్రాప్ టాప్స్కి అన్నిటికీ సెట్ అవుతుంది మెటీరియల్ కూడా ఫ్లెక్సిబుల్గా ఉందండి మనకి కొంచెం సిమిలర్గా చెందేరి టైప్ వచ్చింది బట్ ఈ శారీకి అయితే బ్లౌజ్ అయితే రాలేదు ప్రైజ్ వైజ్ అయితే ఇది కూడా అంతే మనకి త్రీ నైంటీ నైన్ షిప్పింగ్ ఎక్స్ట్రా ఎందుకంటే ఇది యాక్చువల్గా ప్రైస్ ఎక్కువ అండి బట్ బ్లౌజ్ రాలేదని ఈ వీటిలో పెట్టి మిక్స్ చేశారు మనకి అన్ని టైప్స్ ఉన్నాయి మెటీరియల్ అయితే మనకి ఫ్లెక్సిబుల్గా సాఫ్ట్ బెనారస్ టైప్ వచ్చేసింది దట్టు వీవింగ్ డిజైన్స్ అనమాట ఏ శారీకి ఆ శారీనే అన్నీ బాగున్నాయండి ఆరెంజ్ కలర్కి గ్రీన్ కలర్ గ్రీన్ కలర్ బ్లౌజ్ అనమాట పళ్ళు కూడా సేమ్ యాజ్ యూజువల్ గ్రీన్ కలర్ లాట్ లిటిల్ బిట్ గ్రీన్ కలర్ డిజైన్ లో పళ్ళు వస్తుందండి ప్రైస్ వచ్చేటప్పటికి ఏదైనా త్రీ నైన్టీ నైన్ నెక్స్ట్ సారీ అయితే చూసేద్దాం కనిపిస్తుంది కదా ఫుల్ ఆఫ్ సారీ అంతా నావీ బ్లూ కలర్ కి రెడ్ కలర్ అండి అండ్ పీకాక్ డిజైన్ అయితే వచ్చేసింది జెరీ పళ్ళు అండి మనకు అన్ని వీవింగ్ స్టాల్ వచ్చేసాయి ప్రింటింగ్ కాదు ఊడిపోవడం రఫ్ గా ఉండడం గుచ్చుకోవడం ఏమి ఉండదు అండ్ బ్లౌజ్ చూసేద్దాం ఈ సారీ అయితే పర్టికులర్ గా బ్లౌజ్ చూపించు మెరూన్ కలర్ బ్లౌజ్ అయితే వచ్చేసింది కావాల్సిన వాళ్ళు కొంచెం ఎర్లీగా అయితే బై చేసేసుకోండి డిస్ప్లేలో నెంబర్ ఉంది అండ్ ఇంకో ఛానల్ ఉంది కదా మాట్లాడే క్రియేషన్ అని ఆ ఛానల్ లింక్ కూడా డిస్క్రిప్షన్లో ఇస్తాను ఇంట్రెస్ట్ ఉన్న వాళ్ళు డైరెక్ట్గా సబ్స్క్రైబ్ చేసుకోవచ్చు డైలీ ఇలాంటి మంచి వీడియోస్ అయితే షేర్ చేస్తూ ఉంటాము ఆన్లైన్ పర్పస్ రీసైలింగ్ పర్పస్ మంచి యూస్ అయితే అవుతుంది నెక్స్ట్ శారీ చూస్తున్నాం కదా మంచిగా పీకాక్ బ్లూ కలర్ అండి కింద వచ్చేసి మెరూన్ కలర్ సాఫ్ట్ ఫీల్ ఉంది ఇది అయితే త్రీ ఫోర్ శారీస్ అయితే అవైలబుల్గా ఉన్నాయి ఎవరికైనా కాంబోగా కావాలి పెట్టుబడులకి ఇలా చిన్న చిన్న అకేషన్స్కి వేర్ చేసుకోవడానికి అనుకున్నా కూడా మీరు బై చేసుకోవచ్చు మెటీరియల్ కూడా మెత్తగా ఉంది ఈవెన్ ఏంటంటే లాంగ్ ఫ్రాక్స్ లెహింగస్ క్రాప్ టాప్స్ అలా డిజైన్ చేయించుకోవడానికి కూడా బాగుంటుంది ప్రైస్ కూడా ఫ్రెండ్లీ కాస్ట్ అండి క్లియర్గా చెప్పాలంటే త్రీ నాయింటీ నైన్ షిప్పింగ్ అనేది అడిషనల్ సిగోడి ఆప్షన్ అయితే లేదు ఓన్లీ ఆన్లైన్ పేమెంటే ఫోన్పే ఆ జీపే అలాగే దీన్ని బ్లౌజ్ చూద్దాం ఒకసారి కొంచెం బ్లౌజ్ ఓపెన్ చేయ బ్యాక్ సైడ్ ఓకే మెరుగు కలర్ బ్లౌజ్ అయితే వచ్చేసింది మెరుగు కలర్ పళ్ళు వస్తుంది మెరుగు కలర్ బ్లౌజ్ వస్తుంది సేమ్ యాజ్ యూజువల్ పీకాక్ డిజైన్ అయితే వస్తుంది ఓవరాల్గా శారీ లుక్ అయితే చాలా బాగుంది లాస్ట్ వన్ అండి రెడ్ అండ్ వైలెట్ కలర్ కాంబినేషన్ శారీ కూడా ఓవరాల్గా లుక్ అయితే చాలా చాలా బాగుంది మంచిగా మనకి మామిడి పిందల డిజైన్తో అయితే హైలెట్ చేశారు అండ్ దట్టు మీరు లాంగ్ ట్రాక్ కానీ లెహింగా కానీ క్రాప్ టాప్ కానీ ఏది డిజైన్ చేయించుకున్నా బాగుంటుంది గా శారీ పర్పస్ అనే కాదు అండ్ బ్లౌజ్ కూడా వచ్చిందండి బ్లౌజ్ కూడా కాంట్రాస్టే వచ్చింది ప్రైస్ వచ్చేటప్పటికి త్రీ నైంటీ నైన్ షిప్పింగ్ అనేది ఎక్స్ట్రా సివోడి ఆప్షన్ లేదు ఓన్లీ ఆన్లైన్ పేమెంటే ఫోన్పే ఆ జీపే కావాల్సిన వాళ్ళు కొంచెం ఫాస్ట్గా అయితే కాంటాక్ట్ అవ్వండి డిస్ప్లేలో నెంబర్ ఉంది చూస్తున్నారు కదా ఇవి కూడా దాంట్లోనే అండి కొన్ని కలర్ చేంజెస్లు అయితే ఉన్నాయి అన్నీ మనకి ఏంటంటే ఫ్యాన్సీ పట్టు సారీస్ అండి ఎక్కడన్నా వస్తే చిన్న మిస్ప్రింట్ కానీ పోగబోవడం కానీ ఏదో ఒకటి వస్తుంది మేబీ ఆల్మోస్ట్ అన్ని సారీస్కి రాలేదు వన్ నాట్ టూ పీసెస్కి ఉంది కాబట్టి ఎందుకైనా మంచిది అన్న ఉద్దేశంతో చెప్తున్నాను అది కూడా మీకు ఏదైనా నచ్చిందనుకోండి ఈవెన్ ఫాస్ట్గా అయితే బై చేసేసుకోండి ప్రైస్ వచ్చేటప్పటికీ త్రీ నైన్ ఓన్లీ షిప్పింగ్ ఎక్స్ట్రా సి ఆప్షన్ అయితే లేదు ఓన్లీ ఆన్లైన్ పేమెంటే అండి ఫోన్పే జీపే కావాల్సిన వాళ్ళు మాత్రం కొంచెం మెర్లీగా అయితే బై చేసేసుకోండి ఇప్పుడైతే వీడియో ఎక్కడ స్కిప్ చేయొద్దు అలాగే ఫస్ట్ టైం మన ఛానల్ ఎవరైనా కొత్తగా చూస్తున్నట్లయితే సబ్స్క్రైబ్ చేసుకోండి అలాగే మేడం ఛానల్ని కూడా సబ్స్క్రైబ్ చేసుకోండి డైలీ ఇలాంటి మంచి వీడియోస్ అయితే మేడం షేర్ చేస్తూ ఉంటారు వీడియో మాత్రం స్కిప్ చేయొద్దు ఈ శారీకి అయితే డిఫెక్ట్ అయితే ఏం లేదండి జస్ట్ ఏంటంటే మనకి ఫోల్డింగ్ దగ్గర మరకొచ్చేసింది అంతే ఓవరాల్గా శారీ అయితే చాలా బాగుంది మంచి పింక్ కలర్కి మనకి బ్రింజల్ కలర్ కాంబినేషన్ అండ్ బ్లౌజ్ కూడా మనకి ఏంటంటే అన్ని కాంట్రాస్ట్ వస్తాయండి చూసారు కదా బ్లౌజ్ కూడా ఇలా వస్తుంది నెక్స్ట్ శారీ చూసేద్దాం లేట్ చేయకుండా మంచి గోల్డెన్ శారీ అండి ఇది కూడా అంతే మనకేంటంటే కొంచెం నాకు ట్రస్సర్ టైప్ మెటీరియల్ అనిపించింది అండ్ ఇది పళ్ళు అండి శారీ అంతా స్కిన్ కలర్కి మనకి ఇలా డిజైన్ అయితే వస్తుంది వేవ్స్ డిజైన్ టైపు అండ్ బ్లౌజ్ వచ్చేసి ఈ శారీకి అయితే కాంట్రాస్ట్ రెడ్ కలర్ బ్లౌజ్ అయితే వచ్చేసిందండి ఇప్పుడైతే లేట్ చేయకుండా నెక్స్ట్ కలెక్షన్ అయితే చూసేద్దాం ఓవర్ శారీ అంతా కూడా స్మాల్ గోల్డెన్ వీవింగ్ బుట్టి అయితే వచ్చేసింది దానిలోనే మనకి సేమ్ చెందేరి ట్రస్సర్ ట్రసర్ ఫీల్లోనే ఇంకొక సారీ అండి ఇది మెరూన్ కలర్కి మనకి ఏంటంటే రెడ్ కలర్కి మెరూన్ కలర్ స్నఫ్ కలర్ కాంబినేషన్ అనమాట కాంట్రాస్ట్ పళ్ళు వస్తుంది అండ్ బ్లౌజ్ చూసేద్దాం ఒకసారి బ్లౌజ్ వచ్చేసి కాంట్రాస్ట్ బ్లౌజ్ అయితే వస్తుందండి ఓకే సారీ అయితే ఓవరాల్గా చాలా బాగుంది సింపుల్ ఫంక్షన్స్కి చేసుకోవడానికి అసలు డౌట్స్ అనేది పెట్టేసుకోకుండా హ్యాపీగా తీసేసుకోవచ్చు ఎక్కడన్నా స్మాల్ వీవింగ్ మిస్టేకే ఉంటుంది అంతే కానీ డ్యామేజ్లు కానీ చీరంతా ఇది ఇదైపోవడం కానీ ఏమి ఉండదు ఓవరాల్గా శారీస్ అయితే చాలా చాలా బాగున్నాయి ఇది కూడా మనకి ట్రసర్లో వస్తుందండి అండ్ బ్లౌజ్ చూసేద్దాం ఒకసారి బ్లౌజ్ వచ్చేసి కాంట్రాస్ట్ మెరున్ కలర్ బ్లౌజ్ అయితే వచ్చేసింది క్రీమ్ కలర్లోనే టూ సారీస్ అయితే ఇచ్చాము టూ శారీస్ టూ డిజైన్స్ వేరియేషన్ అనమాట ఒక్క సారీతో ఒక్కసారీకి మ్యాచింగ్ అనేది ఉండదు కావాల్సిన సారీ మాత్రం ఏది నచ్చితే అది వెంటనే అయితే బై చేసేసుకోండి నెక్స్ట్ వన్ పింక్ అండ్ బ్రెంజల్ కలర్ కాంబినేషన్ ఇది నాకు తెలిసి పళ్ళు అండి అండ్ బ్లౌజ్ కూడా చూసేద్దాం ఈ సారీది కూడా అన్ని కాంట్రాస్ట్ బ్లౌజ్లే వచ్చాయండి మీకు సింపుల్ ఫంక్షన్స్కి వేర్ చేసుకోవడానికి కూడా అన్నీ బాగుంటాయి రెగ్యులర్ యూస్కైనా బాగుంటాయి అలాగే సింపుల్ ఫంక్షన్స్కి వేర్ చేసుకోవడానికైనా బాగుంటాయి నెక్స్ట్ శారీ అయితే చూసేద్దాం ఇదంతా మనకి కాపర్ వివింగ్లో వచ్చిందండి పిస్తా గ్రీన్ కలర్కి ఏంటంటే అంత కాపర్ వివింగ్ అనమాట అండ్ బ్లౌజ్ వచ్చేసి ప్లెయిన్ అయితే వస్తుంది అనుకుంటా మోస్ట్లీ బ్లౌజ్ వచ్చేసి ప్లెయిన్ కాంట్రాస్ట్ ప్లెయిన్ వచ్చేసి హ్యాండ్ పర్పస్ బార్డర్ అయితే వస్తుంది శారీ అయితే మంచి ఫిట్ అవుట్ ఫిట్ ఉందా ఎందుకంటే స్లిమ్ ఫిట్ వస్తుంది శారీ చాలా బాగుంటుంది లైట్ వెయిట్ పట్టు అనమాట మీకు సింపుల్ ఫంక్షన్స్కి వే చేసుకోవడానికి బాగుంటుంది రెగ్యులర్ యూస్కి ఆఫీస్ వేర్గా కూడా సెట్ చేసుకోవడానికి బాగుంటాయి ఎవరికి ఏది నచ్చిందనేది వెంటనే అయితే బై చేసేసుకోండి అలాగే సివోడి ఆప్షన్ అయితే లేదు ఓన్లీ ఆన్లైన్ పేమెంటే ఫోన్పే ఆ జీపే అలాగే కాస్ట్ వచ్చేటప్పటికి త్రీ నైంటీ నైన్ షిప్పింగ్ ఎక్స్ట్రా మంచి పింక్ అండ్ గోల్డెన్ కలర్ కాంబినేషన్ అండి శారీ అయితే ఓవరాల్గా చాలా బాగుంది అండ్ పళ్ళు బ్లౌజ్ బ్లౌజ్ కూడా ఈ శారీకి అయితే పర్టికులర్గా రన్నింగ్ అయితే వస్తుంది దీనిలో ఆల్రెడీ మనం కొన్ని సారీస్ చూసాం కదా అదే టైప్ అనమాట సేమ్ యాజ్ యూజువల్ శారీస్ కాకపోతే లిటిల్ బిట్ కలర్ డిఫరెన్స్ అంతే అన్నీ ఫ్యాన్సీ పట్టు శారీస్ అండి ఏంటంటే ప్రజెంట్ ప్రతిష్టలు ఇలాంటివి మనకి అమ్మవార్లకు పెట్టుకోవడానికి కూడా ఇలాంటి సారీస్ అయితే మీకు లో బడ్జెట్లో చాలా బాగుంటాయి కాస్ట్ వైజ్ కూడా వెరీ వెరీ రీజనబుల్ త్రీ నైంటీ నైన్ ఓన్లీ షిప్పింగ్ ఎక్స్ట్రా శారీ అయితే ఇది కూడా బాగుందండి మనకి బ్రౌన్ కలర్ వస్తుంది శారీ మెంతి కలర్లోనే కొంచెం మెహందీ గ్రీన్లోనే బ్రౌన్ కలర్ మిక్స్డ్లో అయితే వస్తుంది పింక్ కలర్ బోర్డరు అండ్ బ్లౌజ్ కూడా మనకి ఏంటంటే పింక్ షేడ్లో బ్లౌజ్ అయితే వచ్చింది ఓవరాల్గా శారీ అయితే చాలా బాగుందండి మంచి అవుట్ ఫిట్ అయితే ఉంది కాస్ట్ వచ్చేటప్పటికి త్రీ నైంటీ నైన్ ఓన్లీ నెక్స్ట్ శారీ చూసేద్దామండి లేట్ చేయకుండా చూస్తున్నాం కదా రెడ్ కలర్కి బ్రింజల్ కలర్ కాంబినేషన్ లాస్ట్ శారీ అండి పళ్ళు కూడా మనకి ఏంటంటే కొంచెం రిచ్గా అయితే వచ్చింది సింపుల్ ఫంక్షన్స్కి వెయిట్ చేసుకోవడానికి బాగుంటాయి అలాగే మనకి శారీస్ కూడా మరి అంత వెయిట్ కూడా లేవు మెటీరియల్ కూడా స్మూత్ స్ట్రెక్చర్ ఉంది కాబట్టి రఫ్ అండ్ టఫ్కి కూడా చాలా బాగుంటాయి అండ్ బ్లౌజ్ చూసేద్దాం ఒకసారి మంచిగా మనకి రెడ్ కలర్కి వైలెట్ కలర్ కాంబినేషన్ బ్లౌజ్ అయితే వచ్చింది ఇది ఈరోజు కలెక్షన్ వీడియో నచ్చితే లైక్ చేయండి షేర్ చేయండి అలాగే కామెంట్ చేయండి నెక్స్ట్ టైం మంచి వీడియోతో కలుద్దాం థ్యాంక్స్ ఫర్ వాచింగ్